హాయ్ అండి, welcome to YNR Reality AP. నేను మీ వైఎన్ఆర్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేపాటికి అరెకరం అండి, 50 సెంట్లు. ఈ రోడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేపాటికి దాదాపుగా మనకి ఇప్పుడు ఈ డస్ట్ అయితే ఏదైతే పోసారో ఇది సింగిల్ రోడ్డుగా కనిపిస్తుంది, కానీ మనకి దాదాపుగా ఇది 40 ఫీట్ రోడ్డు ఉంటుందండి. 40 ఫీట్ డొంక అండి. ఈ డొంక ఫేసింగ్ పడమర ఫేసింగ్ అండి. ఇది చూసుకున్నట్లయితే ఇది పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. ఈ ఫేసింగ్ ఎక్కువ ఉన్నటువంటి పొలం అండి. దాదాపు ఒక 200 అడుగుల పైనగా ఉంటుందండి ఈ పొలం. ఇది అరెకరం. అలాగే మీరు చూస్తున్నది అటుపక్క వచ్చేపాటికి అది గోపవరం వెళ్ళే రోడ్డు అండి. అది మీకు కనిపిస్తున్నది అది West Bypass అండి. West Bypass నుంచి ఎగ్జాక్ట్గా ఒక 800 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ పొలం. ఈ ప్రాపర్టీ వచ్చేపాటికి 800 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. Very near to west bypass అండి. అలాగే ఇక్కడ నుంచి మనం West Bypass ఎక్కితే గన్నవరానికి 5 నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే రాజధానికి కూడా చాలా దగ్గరగా ఈజీ యాక్సెస్ ఉన్న రూట్ అండి అది West Bypass. అట్లాగే మనం ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే ఇది రోడ్డు ఫేసింగ్ ఎక్కువ ఉండటంతో ఇది మొత్తం 54 సెంట్లు ఉంది, కానీ ఆన్లైన్లో 50 సెంట్లు ఎక్కింది. సో ఈ 50 సెంట్లని మనం 3 భాగాలుగా కూడా విభజించుకోవచ్చు, లేదంటే 2 భాగాలుగా కూడా విభజించుకోవచ్చు. రోడ్డు ఈ డొంక ఫేసింగ్ ఎక్కువ ఉండటంతో 18 సెంట్లుగా 3 భాగాలుగా విభజించుకోవచ్చు, లేదంటే 27 సెంట్లుగా 2 భాగాలుగా విభజించుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అవుతుందండి. ఇక్కడ వచ్చేపాటికి ఈ ప్రాపర్టీ వాల్యూ వచ్చేపాటికి ఎకరం 2.5 కోట్ల లెక్క చెప్తున్నారండి. అంటే సెంట్ వచ్చేపాటికి మనకి 2.5 లక్షలు పడుతుంది. ఈ అరెకరం సెంటు 2.5 లక్షల చొప్పున ఈ ప్రాపర్టీ వాల్యూ ఉంటుందండి. ఇది investment పర్పస్ చాలా మంచి ప్రాపర్టీ అవుతుంది, కొనుక్కోవచ్చండి. అలాగే ఇది కనుక ఇటు పక్క మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక మెగా వెంచర్ రాబోతుందండి. దాదాపు 100 acres mega venture Universal Development వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. దీని ఎదురుగానే ఉంది. అలాగే ఆ కనిపించేదేమో గోపవరం గూడెం విలేజ్ అండి. సో అదేమో తార్ రోడ్డు, తార్ రోడ్డుకి రెండో బిట్ అండి. చాలా విలేజ్కి దగ్గరగా ఫ్యూచర్లో ఇక్కడ ఒక వెంచర్ డెవలప్ అవబోతుంది. ఈ వెంచర్కి కూడా ఈ డొంకే రూట్ అండి, రూట్ కనెక్టివిటీ. చాలా మంచి ప్రాపర్టీ అండి. investment కి చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఇవాళ ఉన్న వెస్ట్ బైపాస్కి అంత నియర్గా ఇలాంటి ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అవుతుంది investment కి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీ వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.